పీపీపీ మెడికల్ కాలేజీలను చేసేటప్పుడు మెడికల్ సీట్లు పోగొట్టి ప్రభుత్వపు సొమ్ముతో కట్టించిన వాటిని కూడా ప్రైవేట్ వాడికి పెట్టేస్తూ ఆ కుంభకోణాన్ని కవర్ చేయడానికి జనరల్ పీపీపీతో లింక్ కట్టి మాట్లాడేస్తున్నారు అన్నమాట. రోడ్లను పీపీపీ ద్వారానే బాగు చేశారు, హైవేస్ కట్టారు, దానికి స్టార్టింగ్ వాజ్పేయి. ఎస్, రోడ్లకు సంబంధించి అది చెయ్యబట్టినే దేశవ్యాప్తంగా నడిచింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు ఖర్చు పెట్టవు కాబట్టి, కేంద్ర ప్రభుత్వం అంత డబ్బులు ఖర్చు పెట్టలేదు కాబట్టి ప్రజల దగ్గర నుంచినే వసూలు చేస్తున్నారు. అదే కదా ఇప్పుడు మన రాష్ట్ర రహదారులు కూడా అట్లా చేస్తామంటున్నారు కదా. నాలాంటి అభ్యంతరం ఎట్లా? ఎందుకంటే సరే టూ వీలరు, ఆటో, ట్రాక్టరు వీళ్ళకి డబ్బులు వసూలు చేయకపోతే చాలు. ఆ పైన కారు, తర్వాత లారీ, బస్సు ఇట్లాంటి వాళ్ళ కడతారు, పోయేదేముంది. ఇప్పుడు హైవేల మీద కడుతున్నారు, ఇది కూడా కడతారు. దానివల్ల టికెట్ రేటు అదనం అవుతుంది. బస్సు, సిటీ బస్సులో, ఇదే సిటీ బస్సు అయినా లేకపోతే గవర్నమెంట్ బస్సు అయినా. అలాగే కారు వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ఆల్రెడీ 10 టోల్ గేట్లు కడతారు, 11, 12 టోల్ గేట్ అవుతుంది తప్పించి ఏం లేదు, రోడ్డు బాగుంటే చాలని అనుకుంటారు. లారీ వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాకపోతే లారీలు నడిపే వాళ్ళల్లో, లారీ యజమానుల్లో 100కి 70-80 మంది మనవాళ్లే కాబట్టి, తెలుగుదేశానికి అనుకూలంగా ఉండేవాళ్ళు కాబట్టి, ప్లస్ ఆ లారీ సక్రమంగా వెళ్తుంటే ఓకే అనుకుంటారు కాబట్టి, ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా ఉంటే చాలు అనుకుంటారు కాబట్టి ఓకే. దానికి కూడా, దానికి రోడ్ల విషయంలో అభ్యంతరం పెట్టిన. అట్లాగే పీపీపీ సర్వీసెస్ అంటే ఇప్పుడు రైల్వే స్టేషన్లో పీపీపీ పెట్టారంటే రైల్వే లైన్ తీసుకెళ్ళి రైల్వే శాఖను తీసేసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేలా, అక్కడ ఓ శానిటేషన్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, క్యాంటీన్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, మెయింటెనెన్స్ సంబంధించిన వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. అంతేగాని రైళ్ళు మొత్తం తీసుకెళ్ళేసి ప్రైవేట్ వాడిని వాడుకోమల్లా. ఇక్కడ చేస్తున్నది ఏంటి? ప్రభుత్వపు సొమ్ముతో బిల్డింగ్ కట్టి, ప్రభుత్వపు సొమ్ముతో స్థలం కొని, ప్రభుత్వపు సొమ్ముతో అంతా చేసి, ప్రభుత్వ పర్మిషన్ కూడా తీసుకున్న దాన్ని తీసుకెళ్ళి ప్రైవేట్ వాడికి ఇస్తున్నాం. అదేమంటే ఇది ప్రైవేట్ కాదంటారు, నిర్వహణ ప్రైవేట్ వాడు చేస్తాడు. ఎందుకు అప్పుడు ప్రభుత్వం ఎందుకు ఇంకా? అది కదా, దీన్ని దాన్ని బోడిగుండికి మోకాలకి ముడిపెట్టడం కాకపోతే ఏంటి?